శ్రీ రామ హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ భద్రాద్రి రామునికి, శ్రీ అయోధ్య రామునికి.
అయోధ్య నుండి భద్రాద్రి రామాలయంకు చేరిన బాలరాముని ధనస్సు. అయోధ్య నుండి భద్రాద్రి రామాలయంకు చేరిన బాలరాముని ధనస్సును ఆలయ ప్రధాన అర్చకులచే బాలరాముని ధనస్సుకు ప్రత్యేక పూజలు నిర్వహించిన పురోహితులు. అయోధ్యలోని బాలరాముని ధనస్సుని భారతదేశంలోని ప్రధాన ఆలయాలకు చేరుకొని ఆరాధన నిర్వహించి తదనంతరం రెండు వేల ఇరవై ఐదులో అయోధ్యలోని రామాలయంలో బాలరాముని ధనస్సును సమర్పించటం జరుగుతుందని వికాస తరంగిణి బాధ్యులు చల్లా శ్రీనివాస్ శర్మ వారి భక్త బృందం తెలిపారు. విస వికాస తరంగిణి బాధ్యులు గుంజి పురుషోత్తం, మాణిక్యరావు, అశోక్ కుమార్ల కోరిక మేరకు అతి కష్టం మీద చర్ల మండలంకు భక్తుల సౌకర్యార్థం బాలరాముని ధనస్సును తీసుకురావడం జరిగిందని, ఇది మన చర్ల మండల ప్రజలకు ఎంతో సంతోషకరమైన విషయమని తెలిపారు. బాలరాముని ధనస్సును చర్ల మండల పురవీధుల్లో మేళ తాళాలతో భారీ ఊరేగింపు నడుమ బాలరాముని ధనస్సును ఊరేగించిన భక్తాంజనేయ స్వామి భక్త బృందం. అనంతరం బాలరాముని ధనస్సును భక్తాంజనేయ స్వామి ఆలయంలో తీసుకువచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ పురోహితులు. అనంతరం చర్ల మండలంలోని పెద్దలు, ప్రజాప్రతినిధులు చల్లా శ్రీనివాస్ శర్మ వారి బృందాన్ని శాలువాలతో ఘనంగా సత్కరించిన గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు.
శ్రీరామ్. అయోధ్య రాముల వారికి కోదండం తయారు చేయించాం పద్నాలుగు కిలోలతోటి, కిలో కేజీ బంగారం, పదమూడు కిలోలు వెండి. ఇది దేశంలో ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల పూజలు చేయించి శ్రీలంక కూడా వెళ్తుంది. అన్ని చేయించి తర్వాత వచ్చే సంవత్సరం అక్కడ సమర్పించబోతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు సురేష్ అండి. మేము చల్లా శ్రీనివాస్ శాస్త్రి గారితో దేశం మొత్తం తిరుగుతున్నాం. నేను, మా బృందం రాజశేఖర్ గారు, బాలసుబ్రహ్మణ్యం గారు, మేమంతా హైదరాబాద్ నివాసులు. ఆయనతో పాటు దేశవ్యాప్తంగా తిరుగుతున్నాం. అనేక పీఠాలు తిరుగుతున్నాం. ప్రతి పీఠానికి, ప్రతి మఠానికి తీసుకెళ్ళి సందర్శింపజేసి ఇది వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అయోధ్యలో ప్రతిష్ఠింపజేయడానికి తీసుకెళ్తున్నారు. చల్లా శాస్త్రి గారి ఉద్దేశం, శ్రీనివాస్ శాస్త్రి గారి ఉద్దేశం ఏంటంటే అందరికీ కూడా, సామాన్యులకు కూడా ఈ దర్శన భాగ్యం దక్కాలి అనేది వారి దృఢ సంకల్పంతో ఇది దేశవ్యాప్తంగా ఎక్కడ వీలైతే అక్కడికి తీసుకెళ్ళటం జరుగుతుంది. జై శ్రీరామ్.